రైతులకు సంబంధించినంత వరకు ఎటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ చేయని పరిస్థితి ఏర్పడుతుంది. పోలవరం ప్రాజెక్టు విషయానికి వచ్చేసరికి డెబ్బై పర్సెంట్ పైగా కంప్లీట్ అయిపోతే ఉన్న ముప్పై పర్సెంట్ కంప్లీట్ చేయని పరిస్థితి. దీనికి సంబంధించినంత వరకు ఇద్దరు ఇరిగేషన్ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు అయినా కానవచ్చు, అంబటి రాంబాబు గారు అయినా కానవచ్చు, అసలు ఇరిగేషన్ ప్రాజెక్ట్ని పట్టించుకున్న పరిస్థితి, దాని మీద మీరేమంటారు?
ఇప్పుడు నాకు తెలియక అడుగుతున్నాను, ఇరిగేషన్ మంత్రి పేరు ఏంటో చెప్పండి మీరు.
అనిల్ కుమార్ యాదవ్ గారు, అంబటి రాంబాబు ఇద్దరు.
అంబటి రాంబాబు కదా. ఆడొక ఎదవ ఆంబోతి రాంబాబు. ఆడి క్యూసెక్కి టీఎంసీకి నాకు తేడా తెలీదు, ఏంటో తెలీదు అన్నాడు. అటువంటి నా వద్దులే, అటువంటి వాడికి ఇరిగేషన్ మినిస్టర్ క్యూసెక్కి టీఎంసీకి తేడా తెలీదు. అటువంటి వాడు ఇరిగేషన్ మంత్రి అయితే డెబ్బై మూడు పర్సెంట్ మా తెలుగుదేశం గవర్నమెంట్లో మేము పూర్తి చేసాం. ఇరవై ఏడు శాతం పూర్తి చేయని ఎదవ గవర్నమెంట్ ఏదైనా ఉందంటే ఐదేళ్లలో ఇదే చేతకాని గవర్నమెంటు.
అదే
అసలు క్యూసెక్కి టీఎంసీకి నీళ్ళు నాకు తేడా తెలీదు, నాకు అదేంటో తెలియదు ఇదేంటో తెలియదు అన్నాడు ఆంబోతు రాంబాబు గారు. ఆడు మినిస్టర్ ఇరిగేషన్కి.
అదేవిధంగా చూసుకుంటే నిరుద్యోగ సంఖ్య బాగా పెరిగిపోయింది. మన రాష్ట్రంలో ఎక్కువ మంది చదువుకుంటున్నాం కాబట్టి ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి బొత్స సత్యనారాయణ గారు విద్యాశాఖ మంత్రి గారు అంటాం. అదేవిధంగా ఉన్న కంపెనీ కొత్తగా ఒకటి వచ్చింది లేదు, ఉన్న కంపెనీలు కూడా వెళ్ళిపోతున్న పరిస్థితి. దీనికి సంబంధించినంత వరకు IT శాఖ పరిశ్రమ మంత్రి వర్యులు గుడివాడ అమర్నాథ్ గారు అసలు IT పరిశ్రమల గురించి పట్టించుకున్న పరిస్థితి, దాని మీద మీరు ఏమంటారు?
అసలు గుడివాడ అమర్నాథ్ అనేవాడు IT శాఖ మంత్రిగా పేరు తప్పితే ఆడికి IT గురించి ఏమైనా తెలుసా? ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT అంటే దాని గురించి ఆడికి ఏమైనా తెలుసా? కంప్యూటర్ ఆపరేట్ చేయగలడా? ల్యాప్టాప్ ఆపరేట్ చేయగలడా? కనీసం ట్యాబ్ ఆపరేట్ చేయగలడా? అటువంటి వాడు మన IT శాఖ మంత్రి. పేరుకే మంత్రి ఆడి, కానీ ఆడికి ఏమీ లేవు. ఇప్పుడు విషయం ఏంటంటే నీ అధికారాలన్నీ నా చేతిలో పెట్టుకుని ఊరిని డమ్మీగా కూర్చోబెట్టిన ఉత్సవ విగ్రహాలు లాంటి వాళ్ళు ఈ మంత్రులందరూ. ఎవడికి శాఖ మీద పట్టు లేదు, శాఖ శాఖ గురించి ఆడు చేస్తున్న మినిస్ట్రీ గురించి అవగాహన లేని మంత్రులే ఇక్కడంతా. డమ్మీ డమ్మీ మంత్రులు వీళ్ళంతా.
అదే సార్, చివరికి వచ్చేసరికి సిద్ధం సభలకి బాగా జనం వస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు జగన్ గారు చేస్తున్నటువంటి బస్సు యాత్ర ముగిసే సమయానికి తెలుగుదేశం పార్టీని అంతమొందటం ఖాయమని చెప్పి వైసీపీ నాయకులు అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
సరే, ఇప్పుడు ఎవడు నేను ఓడిపోతానని చెప్పడు. ఎవడు అయినా కింద పడిపోతా కూడా నేనే మగవాడిని అని చెప్పి లేచి తొడగొడతారు. ఈ తొడగొడతాలు చెప్పుకుంటారు, చెప్పుకుంటాకే బాగుంటాయి. జనం చేతిలో ఓటు అనేది ఒకటి ఉంది. నువ్వు నోటు ఇచ్చినా నీ నోటు తీసుకుంటారేమో తప్ప జనం మాత్రం నిన్ను పంపిస్తారు. ముప్పై సంవత్సరాలు జగనే సీఎం అన్నారు కదా, ముప్పై సంవత్సరాలు జగన్ ఖచ్చితంగా జైల్లోనే ఉంటాడు. ముప్పై సంవత్సరాల వరకు మళ్ళీ సీఎం పీఠం ఎక్కలేడు, ఎక్కలేడు ఎక్కడ కూడా.
అదేవిధంగా కాంగ్రెస్ సంబంధించినంత వరకు షర్మిల గారు వచ్చేసరికి అదే నియోజకవర్గంలో జగన్ గారు ఎక్కడ పోటీ చేస్తున్నారో అక్కడ కడపలో పోటీ చేయడానికి సిద్ధం అవటం జరుగుతుంది.
కడప
అది ఎంతవరకు ఇది అవుతుంది అంటారు?
ఆమె షర్మిల గారు గురించి మనం మాట్లాడుకోవాలంటే, అన్న ఎక్కువ పెట్టిన బాణాన్ని, అన్న వదిలిన బాణాన్ని అని అన్న గురించి చాలా బాగా అన్నకంటే ఎక్కువ కష్టపడింది. అటువంటి చెల్లిని కనీసం సీఎం జగన్మోహన్ రెడ్డి తల్లి ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి ఇంట్లో భోజనం చేస్తా, ఇవాళ పిలిచి భోజనం పెట్టగలడా? నీ ఇంటికి వచ్చి నీ అమ్మ భోజనం చేస్తుందా, నీ చెల్లి భోజనం చేస్తుందా? తల్లి చెల్లి భోజనం చేయనప్పుడు నీ కొంపేంటే అది శ్మశానం. తల్లిని చెల్లిని కాపాడలేనోడు ఇంకొక చెల్లి ఉంది, బాబాయ్ కూతురు, అన్నా నా నాన్న నరికేశారన్నా అంటే ఆడిని వెనకేసుకొస్తున్నావు అంటే నీకంటే అసలు అసలు తెలుగు భాషలో చెప్పలేము, అంతకంటే హీనుడు ఎవడో ఉండడు.
ఓకే.
అటువంటి వాళ్ళని ఎమ్మట పెట్టుకు వచ్చి నువ్వు ఓటు అడుగుతున్నావు అంటే అది కరెక్ట్ కాదు. షర్మిల పోటీ చేయటం కరెక్టే. అయితే బాబాయ్ హత్య, రెండోది సునీతమ్మ ప్రచారం, అలాగే తెలుగుదేశం, అలాగే వాళ్ళ ప్రచారం వాళ్ళు చేసుకుంటారనుకోండి, అది ఖచ్చితంగా అవినాష్ రెడ్డి ఓడిపోతాడు, ఖచ్చితంగా జైలుకి కూడా వెళ్ళిపోతాడు. సొంత రఘురామకృష్ణరాజు సొంత వైఎస్ఆర్సీపీ ఎంపీనే కాళ్ళ కోటింగ్ ఇచ్చారు కదా, దానికి మూడు రెట్లు అవినాష్ రెడ్డికి పడిపోద్ది.